మనం విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలం కేంద్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర ఉన్నాం. నిన్న ఏదైతే శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గారు కొత్తవలసలో ఉన్నటువంటి మేజరు పెద్ద విషయాలైనటువంటి డిగ్రీ కాలేజ్ కోసం, అలాగే మరియు civil judge court civil judge court కోసం అసెంబ్లీ జీరో అవర్లో ప్రస్తావించారో ఆ విషయం మీద తెలుసుకోవడానికి ఈరోజు మనం కొత్తవలసలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చాం. ఇక్కడ అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే కూటమి నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి నిన్న ఏదైతే మేడం గారు ప్రస్తావించారో వాటి మీద వారి స్పందన ఏ విధంగా ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఇవాళ నిన్న అసెంబ్లీ సమావేశాల్లో మన గౌరవనీయులైనటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు మన కొత్తవలస మండలానికి సంబంధించి కొన్ని విషయాలను ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కొత్తవలస మండలంలో డిగ్రీ కాలేజ్ అనేది లేదు. ఆ డిగ్రీ కాలేజీ గురించి ఒకటి, రెండోది మన కోర్టు భవనాలు కూడా శిథిలావస్థలకు వచ్చాయి. వాటికి కూడా నిధులు మంజూరు చేయమని ఆవిడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ సమస్యల మీద ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి వెంటనే చర్యలు తీసుకోగలుగుతారని మేము ఆశిస్తున్నాం. మాకు ఎమ్మెల్యే గారు ముఖ్యంగా డిగ్రీ కాలేజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మా కొత్తవలస మండలం వైజాగ్ చాలా దగ్గరగా ఉన్నది. రెండోది మనకి వైజాగ్ నుంచి ఎక్కువగా రాకపోకలు, కన్వీనియన్స్, బస్సు సదుపాయాలు కానీ అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశం కొత్తవలస మండలం. ఇక్కడ డిగ్రీ కాలేజీ ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వేపాడ, ఎస్కోట, ఎస్కోట, జామ మండలాల నుంచి కూడా మనకి ఇక్కడికి వచ్చే విద్యార్థులు చదువుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ విషయం మీద లలిత కుమారి గారు అసెంబ్లీలో ప్రస్తావించడం అనేది మాకు నిజంగా చాలా గర్వకారణం. ఆవిడ ఆవిడకి ఈ సందర్భంగా మేము ఆవిడకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
నిన్న అసెంబ్లీలో శృంగవరపుకోట గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు ప్రత్యేకించి కొత్తవలస మండలంలో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న డిగ్రీ కళాశాల మంజూరు చేయమని చెప్పేసి ప్రస్తావించి ఆ మంజూరుకి సహకరించామని చెప్పేసి సీఎం గారిని, మంత్రి విద్యాశాఖ మంత్రి గారిని కోరడం, అలాగే మన కొత్తవలసలో సివిల్ కోర్టు అన్నది స్వర్గీయ శ్రీ కోళ్ళప్పనాయుడు గారు కృషితో ఇక్కడికి కోర్టు అన్నది రావడం జరిగింది. అప్పుడు నిర్మించిన భవనాలు ఈరోజు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని మళ్ళా పునర్నిర్మాణం చేయడం కోసం నిధులను కోరి నిధులమ్మని చెప్పేసి కోరడం అన్నది చాలా అభినంద అభినందించాల్సిన విషయం. అంటే నిరంతరం ప్రజల కోసం పనిచేసే కుటుంబం కోళ్ళవారి కుటుంబం. గత యాభై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉండి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. ఆ తాతగారు బాటలో నడుస్తూ నియోజకవర్గ ప్రజల అభ్యున్నతి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తున్న శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కొత్తవలస మండలం అన్నది ఇటు విశాఖపట్నం, విజయనగరం, అరకు, ఇటు అనకాపల్లి జిల్లాకు కూడా కేంద్రమై కేంద్ర బిందువుగా ఉంది. కాబట్టి మేడం గారు ప్రస్తావించిన నిధుల్ని పెద్దలు సీఎంగా గౌరవ సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు స్పందించి నిధులను మంజూరు చేసి మా నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడతారని చెప్పేసి కోరుకుంటూ వారికి ప్రత్యేక మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో మన శృంగవరపుకోట నియోజకవర్గం కోళ్ళ లలిత కుమారి గారు కొత్త కొత్తవలస మండలానికి సంబంధించి డిగ్రీ కాలేజీ శాంక్షన్ గురించి అసెంబ్లీలో ప్రస్తావన చేశారు. అదేవిధంగా కొత్తవలస శిథిలావస్థలో ఉన్నటువంటి కోర్టు భవనానికి మళ్ళీ నిధులు కావాలి, అది అభివృద్ధి చెందాలని కూడా ఈ రెండిట్ల విషయంలో లలిత కుమార్ గారు మన అసెంబ్లీలో ప్రస్తావించడం హర్షించదగ్గ విషయం. నేనైతే గర్వపడుతున్నాం. ఎంచేతంటే ఈ కోర్టు భవనం ఇంతకుముందు నేను కొత్తవలస సర్పంచ్గా ఉండేటప్పుడు అప్పుడు కోళ్ళ అప్పలనాయుడు గారు అప్పుడు శాంక్షన్ చేశారు. కాకపోతే ఇప్పుడు శిథిలావస్థలో ఉండడం వల్ల చాలా అవసరం. అందుకోసం ఈ విషయాలపైన అసెంబ్లీలో కోళ్ళ లలిత కుమారి గారు ప్రస్తావన చేసేందుకు ఆవిడకి మనస్ఫూర్తిగా పార్టీ తరఫున, కొత్తవలస మండలం తరఫున, నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గారు ప్రస్తావన తెచ్చిన కొత్తవలస మండలం డిగ్రీ కాలేజ్, అలాగే జూనియర్ సివిల్ కోర్టు కూడా నిధులు మంజూరు చేయమని చెప్పి అడగడం జరిగింది. అవి త్వరగతిన వెంటనే సీఎం చంద్రబాబు గారు, అలాగే విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని తొందరగా చేసే ప్రయత్నం చేసి మాకు కొత్తవలస మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాం. అలాగే నిన్న ప్రస్తావించిన శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారికి మా ధన్యవాదాలు. అలాగే కొత్తవలస మండలంలో ఉన్న వియ్యంపేట పిహెచ్సి, అలాగే కొత్తవలస పిహెచ్సి కూడా రెండు ప్రైవేటు వసతుల్లో జరుగుతున్నాయి. ఇక్కడ మనకేంటంటే అరకు ప్రధాన రహదారి కాబట్టి ఇక్కడ యాక్సిడెంట్లు అవి ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ కూడల్లో. కాబట్టి ఏ అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు సగం సగంలో ఉన్నాయో అవి కూడా తొందరగా పూర్తి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో మన శృంగవరపుకోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు Kothavalasa Degree College, అలాగే కొత్తవలసలో సివిల్ కోర్టు శిథిలావస్థలో ఉన్నటువంటి కోర్టుకి నిధులు మంజూరు చేయమని కూటమి ప్రభుత్వాన్ని మేడం గారు కోరటం జరిగింది. దానికి త్వరితగతిన నిధులు మంజూరు చేసి దాన్ని త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ, మరి మేడం గారు అనేక విధాలుగా ఎన్నో సంక్షేమ పథకాలకి చొరవ చూపిస్తూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి మేడం గారు కూటమి ప్రభుత్వం తరఫున అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ నిధులు మంజూరు చేసినందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. నిన్న శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు నిన్న అసెంబ్లీ జీరో అవర్లో మన కొత్తవలస మండలం గురించి ప్రస్తావించడం జరిగింది. కొత్తవలస మండలంలో డిగ్రీ కళాశాల చాలా రోజుల నుంచి అది ఒక కలగా ఉండిపోయింది. దానికోసం అలాగే మన కోర్టు భవనం కూడా శిథిలావస్థకు చెందింది. ఎందుకంటే సుమారు ముప్పై సంవత్సరాలు అయిపోవడం వల్ల అది శిథిలావస్థకు చే చేరిపోయింది. ఈ రెండింటి గురించి కూడా అసెంబ్లీలో ప్రస్తావించి అలాగే స్పీకర్ గారిని, మినిస్టర్ గారిని, అలాగే మన ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా కోరి ఏది రిక్వెస్ట్ చేసి ఏదో విధంగా ఈ రెండు కూడా శాంక్షన్ చేసి కొత్తవలస మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి మేడం గారు కోరడం జరిగింది. మేడం గారికి అలాగే మన నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్ని కూడా సమానంగా చూసుకొస్తూ ఎక్కడెక్కడ ఏది ముందు అవసరమో ఆ అభివృద్ధి కార్యక్రమంలో ముందుగా పాల్గొని అవన్నీ కూడా తీర్చడం జరుగుతుంది. అందువల్ల మన మండలం తరపున, నియోజకవర్గం తరపున మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు పిల్లా రామదుర్గ, జనసేన. ఈరోజు నిన్న మరి మన శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కోల లలితకుమార్ గారు ఎప్పటి నుంచో మన మండలానికి కావాల్సిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల కోసం అసెంబ్లీలో ప్రస్తావించి వాటికి చొరవ చూపడం జరిగింది. మరి వారికి మా జనసేన తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, త్వరితగతిన మన మండలానికి ముఖ్యంగా డిగ్రీ కళాశాల, రైతు బజార్, అలాగే ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్న మనకి ఏమంటుందండి మంజూరు చేస్తే ఇంకా మంచిది. సో త్వరగా దానికి ఆవిడ చేస్తున్న ప్రయత్నానికి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం. సో ఆవిడకి కూడా మా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం చూసుకుంటే శృంగవరపుకోట నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఏ కారణాలు అయితే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మేడం గారు అయితే అసెంబ్లీలో ప్రస్తావించి ఆ దీర్ఘకాలిక సమస్యలను ముందుగా తీర్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ కూడా దీన్ని హర్షించే విధంగా ఉందని కూడా ఇక్కడ నాయకులందరూ కూడా మనకు తెలియజేయడం జరిగింది. మీ శ్రీనివాస్, Q double news.
ప్రజల ప్రశ్నలు, నాయకుల సమాధానాలు. ఇదే క్యూ డబల్ నైన్ న్యూస్ ప్రత్యేకత.